కనుక నేనేమంటున్నానంటే, ప్రొడ్యూసర్స్ మీ ఆలోచన కరెక్ట్గా లేకపోవడం వల్ల, మీకు ప్లానింగ్ కరెక్ట్గా లేకపోవడం వల్ల ఈ సినిమా ఆగడం అనేది చాలా దురదృష్టకరం. మీరు కోర్టు కేసు ఉంటప్పుడు ముందుగుంటే 5 రోజుల ముందే అనౌన్స్ చేసి ఆపకాలితే ఆపియాలి. అసలు రాత్రి డే వెంటనే మీ టికెట్స్ అన్నీ ఇచ్చేసి పోలీసు బందోబస్తు పెట్టి రిటర్న్ ఇచ్చి సినిమా టికెట్లు ఇవ్వడం అనేది, మరి ఆపడం అనేది సినిమా కరెక్ట్ కాదు. ఇది ప్రొసీజర్ కాదు. ఇది రేపు రాబోయే సినిమాలు అన్నింటి మీద దెబ్బపడుతుంది. నమ్మకాలు పోతాయి, నమ్మకం కోల్పోతారు. ఇప్పుడు డీడీలు ఇచ్చాం, ఆ డీడీలు రేపు ఇప్పుడు క్యాష్ పంపించాం, లేకపోతే ఆర్టీజీఎస్ చేసాం, రేపు ఉదయాన్నే ఎవరిని నమ్మరు, మేము డీడీలే ఇస్తామంటారు. నమ్మకాన్ని మనం ఈ సినిమా నుంచి నమ్మకం పోయింది. పెద్ద సినిమా అయినా ప్రాబ్లం వస్తుంది. ఇప్పటికే ఆల్రెడీ చూస్తున్నాను. రేపు రాబోయే సినిమాలు కూడా, పండగ సినిమాలు కూడా ఇదే అవుతాయా, ఎలాగ అవుతాయా ఒక టాక్ చేస్తున్నారు. కనుక దయచేసి నేను బాలయ్యబాబు గారిని రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, నేను బోయపాటి శ్రీనివాస్ గారిని రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, ఈ ఛాంబర్లో ఉన్న పెద్దలందరిని రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, ఈ సినిమా ఇండస్ట్రీకి ఎట్టి పరిస్థితుల్లో ఈ సినిమా ఆగకూడదు, రిలీజ్ అవ్వాలి. ఆ ప్రాబ్లమ్స్ అయ్యో కూర్చొని సాల్వ్ చేసి సినిమాని రిలీజ్ చేయండి. రిలీజ్ చేసి ముందు ముందు చర్య తీసుకోండి. రిక్వెస్ట్ చేస్తున్నా బాలయ్యబాబు గారిని కూడా. ఎందుకంటే మీరు అందరూ చనువు తీసుకోకపోతే ఈ సినిమా రిలీజ్ కాదు. ఎందుకంటే ప్లానింగ్ ఉంటే ఎప్పుడో రిలీజ్ అయిపోయింది. ఈ ప్రొడ్యూసర్ ప్లానింగ్ ఉంటే ఎప్పుడో అయ్యేది. కనుక ప్లానింగ్ లేక ఎవరికి చెప్పక ప్రాబ్లం జరిగింది కాబట్టి మీరు ఆ ప్రాబ్లం సాల్వ్ చేయమని అడుగుతూ, ఒకవేళ ఇన్ కేస్ ఈ ప్రాబ్లం సాల్వ్ కావలేదు అంటే రేపు మార్నింగ్ ఎగ్జిబిటర్ల డబ్బులు అందరికీ వాపస్ ఇవ్వాలి. లేదా ఎగ్జిబిటర్లు కానీ నమ్మకం కోల్పోయామంటే రేపు ఇంకో సినిమాకి అడ్వాన్స్ రాదు, డిస్ట్రిబ్యూటర్ ఉండడు, ఎగ్జిబ్యూటర్ ఉండడు, నిర్మాత సినిమా తీయలేని పరిస్థితికి వస్తాడు. కనుక ఆ నమ్మకాన్ని మనం కోల్పోకుండా డబ్బుని ఇమ్మీడియట్లీ ఏదైతే మీకు డబ్బు కలెక్ట్ చేశారో ఆ డబ్బుని ఇమ్మీడియట్లీ డిస్ట్రిబ్యూటర్లు ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్లకి ఎగ్జిబ్యూటర్లకి అమౌంట్ వెళ్ళిపోవాలి. కనుక నేను బాలయ్య బాబు గారి మీద పూర్తిగా మీరు ఇంటర్ఫేర్ కావాలి. బోయపాటి శ్రీనివాస్ గారు సినిమా తీయడమే కాదు, సినిమా రిలీజ్ చేయడానికి కూడా మీ సహకారంతో దగ్గరుండి రిలీజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే సినిమా పెద్దలు అందరూ కూర్చున్నారు, చాలామంది ఇప్పుడు కూర్చున్నారు, అదేదో నిన్నే కూర్చుంటే బాగుండు, అంతా అయిపోయిన తర్వాత కూర్చుంటే ఏం ప్రయోజనం. అందుకని నిన్న అయ్యుంటే ఈరోజు సినిమా ఎక్కడికో వెళ్ళిపోయేది. ఈరోజు కూడా సినిమా పెద్ద హిట్, మంచి టాక్ ఉంది. సినిమా రేపు రిలీజ్ అయితే కూడా బాగుంటుంది. అవ్వాలనే ప్రయత్నం చేయండి. ఎలాగైనా సినిమా రిలీజ్ నైట్ కల్లా అన్ని క్లియర్ చేసి రేపటికల్లా సినిమా అవ్వడానికి ప్రయత్నం చేయండి. అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, సినిమా కోసం అభిమానులు ఎండలో వెయిట్ చేస్తున్నారు, థియేటర్ దగ్గర ఉన్నారు, కాపలాలు కాస్తున్నారు, ఆవేశంతో ఉన్నారు, ఆగ్రహంతో ఉన్నారు, ఆ ఎగ్జిబిటర్లు భయంలో ఉన్నారు, భయాందోళనలు ఉన్నారు. అందరినీ కూడా మీరు దయచేసి సినిమా రిలీజ్ చేస్తేనే కానీ ఫుల్ స్టాప్ పెట్టలేరు. కనుక రిలీజ్ అయితే ఫుల్ స్టాప్ అవుతుంది. దయచేసి అర్థం చేసుకొని అందరూ కూడా ఈ సినిమా రిలీజ్ అవ్వాలని, పెద్ద హిట్ అవ్వాలని, ఇది సూపర్ డూపర్ హిట్ అని కోరుకుంటూ రిలీజ్ అవ్వాలని కోరుకుందాం. Thank you very much.